Welcome to War Breaking News. Telangana రాష్ట్రంలో జర్నలిస్టుల ఐక్యతను బలపరచడం, వారికున్న హక్కుల సాధన కోసం వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా డబ్ల్యూజేఐ నిరంతరం కృషి చేస్తోందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం కరీంనగర్ సప్తగిరి కాలనీలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన డబ్ల్యూజేఐ జిల్లా కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడారు. జాతీయ స్థాయిలో 17 రాష్ట్రాలలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న డబ్ల్యూజేఐ తెలంగాణలో కూడా వేగంగా బలమైన శక్తిగా ఎదుగుతోందని శ్రీనివాస్ పేర్కొన్నారు. క్షేత్రస్థాయి జర్నలిస్టుల సంక్షేమం, వేతనాల సమస్యల పరిష్కారం లక్ష్యంగా సంఘం ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్టు ఆయన వెల్లడించారు. కొన్ని మీడియా యాజమాన్యాలు జర్నలిస్టులకు సరైన వేతనాలు ఇవ్వకపోవడంతో లేబర్ కమిషన్కు ఫిర్యాదులు చేసినట్లు వివరించారు. యూనియన్ నిర్మాణం, హక్కుల సాధన కోసం పోరాటం, ఈ రెండు రంగాల్లోనూ డబ్ల్యూజేఐ ముందుండి పనిచేస్తోందని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడూరు కరుణాకర్, అనిల్ దేశాయ్, కార్యదర్శి శివనాథుని ప్రమోద్ కుమార్, కార్యవర్గ సభ్యుడు టి సత్యనారాయణ పాల్గొన్నారు. కరీంనగర్ డబ్ల్యూజేఐ కొత్త జిల్లా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక. ఆదివారం జరిగిన సమావేశంలో బీఎంఎస్ అనుబంధ వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా తెలంగాణ కరీంనగర్ జిల్లా శాఖ కొత్త కార్యవర్గానికి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్థానిక సప్తగిరి కాలనీలోని ఎస్ఆర్ఆర్ బ్యాంకెట్ హాల్లో జరిగిన సమావేశంలో క్రింది నాయకులు పదవుల్లోకి ఎన్నికయ్యారు. అధ్యక్షుడు దారం జగన్నాథరెడ్డి, ఉపాధ్యక్షులు మొగరం రమేష్, నర్సరీ కేదారి, ప్రధాన కార్యదర్శి గుడాల శ్రీనివాస్, మహిళా కార్యదర్శులు వేముల సుమ లావణ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శులు రవీందర్ జి రమేష్, సంయుక్త కార్యదర్శులు కీసర సదానంద్, డిఎస్ ప్రసాద్, బూర్ల వెంకటేష్, కోశాధికారి చిటుమల్ల మహేందర్, కార్యవర్గ సభ్యులు కృష్ణాహరి, అనుగు శ్రీనివాసరెడ్డి, జి రామకృష్ణ, కంది శ్రీనివాసరెడ్డి, పి సంతోష్ గౌడ్, జాలి నరేష్, కస్తూరి ప్రభాకర్, ఆకుల సంజీవరావు, గంగం రాజు, కె రవీంద్రాచారి, ఎండి రహముద్దీన్, సిహెచ్ వెంకటేష్, కె కుమార్. జనం న్యూస్ కొత్తగా ఎన్నికైన బృందానికి నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. జర్నలిస్టుల హక్కుల కోసం మరింత బలంగా పనిచేయాలని సభ ఏకమతంగా అభిప్రాయపడింది.
సమాజం ఎట్లా ఉందంటే ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని మనం అంగీకరించలేం. ఎంతటి వాడైనా సరే నేనే గొప్ప అనేటువంటి సమాజంలో ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అన్న చెప్పినట్టు నడుస్తాం, ఆయన అడుగుజాడలో నడుస్తాం, ఆయన ఆశయాలు నెరవేరుస్తాం అని చెప్పి మీలాంటి వాళ్ళు అనగలుగుతున్నారంటే అన్న యొక్క జన్మ జీవితం ధన్యం.
కోసం కొంతమంది రావడం అనేది సాధారణమైన విషయం కాదు. ఎంత అంకిత భావం ఉంటే తప్ప ఈ స్థాయికి రాలేదని అనుకుంటున్నా. దానికి తోడు మన ప్రమోద్ కూడా వారిద్దరు కృష్ణార్జునులాగా కరీంనగర్ జిల్లా డబ్ల్యూజేఐకి ఒక అండదండగా ఉన్నారు. ఒకరు కృష్ణుడు, ఒకరు అర్జునుడు. మరి వీళ్ళిద్దరి సేవలు కరీంనగర్ జిల్లాకే మాత్రం కాకుండా ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో అందుతున్నాయి. ఇక్కడి నుంచి వారు అనేక జిల్లాలు పర్యటించి సంఘాన్ని పటిష్టం చేస్తూ ఉన్నారు. ఒక రకంగా వాళ్ళ వేగాన్ని మేము అందుకోలేకపోతున్నాం, వాళ్ళ వేగాన్ని మేము అందుకోలేకపోతున్నాం. కొన్ని సందర్భాల్లో వారికి వారిచ్చిన సమయాన్ని మేము ఇవ్వలేకపోతున్నాం. అయినా సరే తరగని ఉత్సాహంతో వాళ్ళు పనిచేస్తున్నారు, కుటుంబాన్ని త్యాగం చేస్తున్నారు. అలాంటి కార్యకర్తలు వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియాకు దొరకడం అనేది ఖచ్చితంగా ఈ డబ్ల్యూజేఐని ఎక్కడికో తీసుకుపోతుంది అనేటువంటి మాత్రం నేను చెప్పగలను. మనకు మత భేదాలు లేవు. జర్నలిస్టు అక్షర యోధుడు, అతనికి అండగా నిలబడాలి అంతే. ఒక మిత్రుడు నా దగ్గరికి వచ్చారు, ఫోన్ చేశారు, అన్నగారు మాకు 6 నెలలుగా జీతాలు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. దురదృష్టం ఏంటంటే మేము పనిచేస్తున్నటువంటి సంస్థ నాయకులు జాతీయ స్థాయిలో జర్నలిస్ట్ నాయకులు వాళ్ళు. ఇక్కడ ఆ పత్రికా సిబ్బంది ఆకలితో అలమటిస్తూ ఉంటే ఆ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు జాతీయ సమావేశాల్లో ఢిల్లీలో, గోవాలో జర్నలిస్టుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం అని ప్రకటనలు ఇస్తున్నారు. వాళ్ళు పెట్టిన సంస్థలో పనిచేసే ఉద్యోగి ఆకలితో నకనకలాడుతున్నాడు. వాళ్ళు వెళ్ళి అడిగితే మాకు వీలైనప్పుడు ఇస్తాం, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పారు. వాళ్ళు మీడియా అకాడమీ చైర్మన్ కలిశారు. చైర్మన్ కలిస్తే వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు యాజమాన్యం, నాయకులు అని చెప్పుకునేటువంటి జర్నలిస్ట్ నాయకులు. ఆ జర్నలిస్ట్ నాయకులను ఎదిరించి వాళ్ళ బండారాన్ని బట్టబయలు చేసింది డబ్ల్యూజే. లేని కక్కలేని పరిస్థితి తీసుకొచ్చింది. వాళ్లకు ఒక సమావేశం పెట్టించి వాళ్ళను నిలదీసే పరిస్థితి తీసుకొచ్చింది డబ్ల్యూజే. దానికి కారకుడు ఇక్కడి నుంచి చెప్పినటువంటి కరుణాకర్, ఆ తర్వాత అక్కడ మన మిత్రులందరితో కలిసి అందరినీ కలిసినటువంటి ప్రయత్నం జరిగింది. ఆ మిత్రుడి పేరు పాషా.
నేను ఎందుకు చెప్తున్నానంటే, అరే పాషా అనే వ్యక్తి వచ్చాడు, మనకేం సంబంధం అనుకోలేదు. పాషా అనే వ్యక్తి ఒక జర్నలిస్టు, ఆయన అక్కడ ఇబ్బంది పడతా ఉన్నాడు, వాళ్ళతో పాటు ఇంకొక 10 మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది మనం స్పందించాల్సిన విషయం అని చెప్పి స్పందించాం. అతన్ని హైదరాబాద్ జర్నలిస్ట్ ప్రపంచం ముందర వాళ్ళను అడ్డంగా నిలబెట్టాం, వాళ్ళకు వాయిస్ లేకుండా చేసాం. ఆ ముద్ర ఈ పత్రిక సిబ్బందికి న్యాయం జరిగేందుకు ఇప్పటికి కూడా పోరాడి ఒక సంస్థ. అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు, డబ్బు ప్రభావం, మందు ప్రభావం అన్నీ తెలుసు, కుల ప్రభావం అన్నీ తెలుసు. కానీ అక్కడ రంగంలో నిలబడడానికి ఏకైక కారణం ఏంటంటే, దీన్ని మేము వదిలేదలుచుకోలేదు, ఇక్కడ కూడా మేము మా శక్తి చూపిస్తాము, మేము మా ప్రభావాన్ని చూపిస్తామని చెప్పేసి నిలబడ్డాం. ఆ నిలబడడానికి కారకులు కూడా మన కరుణాకర్జీ, ప్రమోద్జీ వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచి ధైర్యం ఇచ్చారు. ఆ రోజు అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, కరీంనగర్ నుంచి ఒక 10 మంది అక్కడికి వచ్చి చేశారు. కరుణాకర్జీ ఒక 40-50 మంది ఫోన్లు చేసి నేను మాట్లాడాను, మీరు కూడా మాట్లాడండి అది నాకు సూచించాడు. వాళ్ళు ఇచ్చిన నెంబర్లన్నింటికి ఫోన్ చేయడానికి కూడా నాకు సరిపోలేదు. ఇట్లాంటి వాళ్ళకి చాలా మంది ఇచ్చారు. మనం వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా అనేటువంటిది హైదరాబాద్లో చర్చనీయాంశమైంది, భారతీయ మజ్దూర్ సంఘానికి చర్చనీయాంశమైంది. హైదరాబాద్ జర్నలిస్టులో వీళ్ళు వచ్చారు అనేటువంటి ఒక రికగ్నిషన్ పొందాం. గెలుపోటములు అనేవి ఓకే, మనం మ్యాక్సిమం పోరాడాం. పోరాడిన దానికి అందరూ మీ వైపు నుంచి కూడా చాలా మంది మద్దతు ఇచ్చారు, ధన్యవాదాలు. అది అట్లా టీవీ ఛానల్లో ఒక జర్నలిస్టు రోడ్డు ప్రమాదంలో మరణించినప్పుడు అతనికి సంబంధించిన ఇష్యూని కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే రాష్ట్రంలో మనకు జర్నలిస్ట్ కమిటీల్లో మనకు స్థానం కల్పించేలాగా అధికారులని, మంత్రులని ఎప్పటికప్పుడు కలిసి విన్నవిస్తున్నాం. సేకరణ కోసం కూడా ప్రత్యేక డ్రైవ్స్ పెడతా ఉన్నాం, అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తున్నాం. సంస్థ కొంచెం నెమ్మదిగా సాగుతున్నా కూడా ముందుకే సాగుతుంది. ఇది మీరిచ్చిన ప్రేరణతో మరింత వేగంగా ముందుకెళ్తాం, మరిన్ని జిల్లాలకు విస్తరిస్తామని చెప్పేసి తప్పకుండా మనం ఈ సంస్థ మహావృక్షం జాతీయ స్థాయిలో చాలా మంది జాతీయ యూనియన్లు అని చెప్పుకుంటారు, తెలంగాణలో తప్ప వాళ్ళకి ఎక్కడ సంఘాలు ఉండవు. కాబట్టి మనకు సంఘం పరంగా, సంఘ సిద్ధాంతం పరంగా, కమిట్మెంట్ పరంగా, నిజాయితీ పరంగా మన సంస్థ చాలా ప్రత్యేకమైంది. అది మనం ముందు దాన్ని గమనించాలి, విశ్వసించాలి, కమిట్మెంట్తో ముందుకు పోవాలి. ఆ విషయం ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.